ఏంది నీ ఓవర్ యాక్షన్ ఏంది?
ఏం లేదే, డ్యూటీ ఎక్కడానికి టైం అయింది కదా, అందుకు.
చేసిన ఎగస్ట్రాలు చాలా ఎక్కువ అయిపోయినాయి కానీ వెళ్ళి పని చూసుకోపో.
ఛీ, ప్లాన్ వర్కౌట్ అవ్వలే. ఏమే, ఇంట్లో పనంతా అయిపోయింది, ఇంకా నన్ను ఇంకా ఎవ్వరు ఆపకూడదు తెలుసా?
మరి బాత్రూమ్ ఎవరికి అడుగుతారు?
ఓ, ఇదొకటి ఉంది కదా, మర్చిపోయానేంటి. 5 నిమిషాలు ఎట్లా పోయి అట్లా వచ్చేస్తా. ఓకే.
వీడికి ఇట్లనే అవ్వాలి, లేదంటే ఏమీ లేని ఇస్తరాకి ఎగిరి ఎగిరి పడ్డదంట వీళ్ళనే.
ఊర్లో ఉన్న మురికి కంపంతా ఈ బాత్రూంలోనే ఉన్నట్టుంది. చి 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 చి. అయ్యా అయ్యబ్బా అయ్యా, ఏమే నువ్వు చెప్పినట్టు ఇంట్లో అంతా గిన్నెలు కడిగేశాను, వాక్ లోడ్ చేసేసాను, బాత్రూమ్ కూడా క్లీన్ చేసేసానే.
సర్లే కానీ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు ఇంట్లో వెళ్ళి ఆ బట్టలు మడత పెట్టుకోపో.
అది ఇంట్లో మీ అమ్మగారు కూడా ఉండారు కదనే, ఒక్కడినే ఇన్ని పనులు చేయలేక అలసిపోతున్నానే. మీ అమ్మగారిని కూడా హెల్ప్ చేయమని చెప్పవే.
అమ్మా అమ్మా కాళ్ళ నొప్పులమ్మా. మరి నువ్వేం చేస్తావు ఇంట్లో కూర్చొని ఖాళీగా? తనకు కాళ్ళ నొప్పులు పుడుతున్నాయి, నువ్వు వెళ్ళి చేసుకోపో.
నాకు కూడా కాళ్ళు నొప్పి వస్తున్నాయే, నేను ఎవరికి చెప్పుకోను.
అమ్మయ్యా, ఏడుస్తున్నావా? నీ ఏడుపుతో పోల్చుకుంటే మేము ఎక్కువ ఏడవాలరా. నా పిల్లనిచ్చి దాని కొంప ముంచినాను కదా.
చూడు, నేను ముందే బాధలో ఉన్నా, నువ్వు మళ్ళీ ఏడిపియకు.
చిచి, ఏదో గొప్ప వంశం అనుకున్నాం, మీ నాయనేమో మా వంశం ఇది మా వంశం అది అన్నాడు కదయ్యా.
ఏ ముసలి, నా వంశం గురించి మాట్లాడే ముందు నీది దొంగ కోళ్ళు పట్టుకునే వంశం అని మర్చిపోకు, అర్థమైందా? నా వంశం గురించి మాట్లాడుతున్నావు, నా వంశం నిప్పే నిప్పు.
మేమెప్పుడో ఆర్పేసాంలే ఆ నిప్పుని.
నాకు టైం వస్తుందిలే.
ఆ వస్తదిలే గాని ముందెళ్ళి పని చూసుకో, నా కాళ్ళు నొప్పి లేస్తున్నాయి అమ్మా.
ఎప్పుడు చూసినా కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు ఉంటుంది, కాళ్ళు ఎరగొట్టేస్తే పని అయిపోద్ది.
అల్లుడు కొంచెం నీళ్ళు తీసుకురావయ్యా.
ఏ నీకేమన్నా కాలు చేతులు పడిపోయినాయా? అవి పడినా బాగుండేనే, నీ పింఛన్ తోటైనా బతుకోవాడిని.
అమ్మా అల్లుడు, నా కూతురు ఉన్నప్పుడు ఒకలాగా చేస్తావు, నా కూతురు లేనప్పుడు ఒకలా చేస్తావా? ఉండు, నా కూతురు అని సంగతి చెప్తా.
ఓ అమ్మా, దాని గురించి నువ్వే నాకు చెప్పాలే. నువ్వు నన్ను అడగడం కాదే, నేనే నిన్ను అడగాలి. నీ కూతురు ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ చేయంటే అమ్మా ఆయన కాళ్ళపై అయ్యో చేతులపై అంటుంటావు ఎప్పుడు చూసినా. ఇప్పుడేమో అల్లుడు నీళ్ళు తీసుకురా, అల్లుడు కాఫీ తీసుకురా. ఏయ్ నువ్వు సచ్చినా బాగుండే ఫస్ట్.
నా కూతురు అని చెప్తా నీ సంగతి.
నీ కూతురికైనా చెప్పు, లేచిపోయినా మీ ఆయనకైనా చెప్పు, భయపడదే లేదు.
ప్లీజ్ అల్లుడు.
చిచి, నేను తీసుకురాను, ఏం చేసుకుంటావు చేసుకో బా.
అమ్మ అల్లుడు, నా కూతురు అని చెప్తా, ఇంట్లో నుంచి గంటిచ్చేస్తా నిన్ను.
అమ్మ బాబాయ్.
ఏంటి?
అది నువ్వు చెప్పిన పనులన్నీ చేసేసానా? ఇంకా నువ్వు నేను లోపల.
లోపలేంది?
అయ్యి బాబా నాకు సిగ్గేస్తుంది.
సిగ్గునే లేదు ఎదవకి.
అబ్బా మళ్ళీ తలపేసేసిందే.
కాపురం చేస్తాడంట కాపురం. రేపు కాపురం చేసిన తర్వాత పిల్లలు పుడితే ఎలా పోషిస్తావయ్యా?
నువ్వు బ్రతుకున్నప్పుడు మేము కాపురం ఎట్లా చేసుకుంటామే?
చిచ్చి, రూపాయి సంపాదన లేదు గాని పెళ్ళ మీద పడి తింటున్నావు. కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలయ్యా. అంత రోషం పౌరుషం ఉన్న మగాడివైతే సంపాదించి చూయించు.
డబ్బు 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 డబ్బు. చూడు, నేను డబ్బులు సంపాదిస్తా, ఈ డోరు తీస్తా, అప్పుడు నీ నోరు మూయిస్తా. ఆఖరికి ముసలిదాంతో కూడా మాటలు పడాల్సి వచ్చింది. నాకు ఇంకెవరు దిక్కు? నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడికి ఫోన్ చేసి అడిగితే వాడే ఏదో ఒకటి సలహా ఇస్తాడు.
వీడేంది నాకు ఫోన్ చేస్తున్నాడు? హలో మామా, చెప్పురా.
మామా.
అరే మామా, ఎందుకురా ఏడుస్తున్నావు?
అరే మామా, నాకు సంపాదన లేదని ఇంట్లో కుక్క కన్నా హీనంగా చూస్తున్నారా.
ఏ ఊరుకో ఊరుకో మామా, ఇంట్లో పిల్లలకైతే తిట్టేది ఏం పర్లేదు, తుడుచుకుంటే వెళ్ళిపోతుందిలే.
అయ్యో, నా పెళ్ళం నన్ను కొట్టినా తిట్టినా బాధపడనరా, కానీ ఆ ముసలిది నా ప్రెస్టేజ్ అంతా తీసేస్తుందిరా.
అమ్మా ముసల్దానా, ఎక్కడ చూసినా ఈ ముసలోళ్ళ డామినేషన్ ఎక్కువైపోతుంది. చెప్పరా మామా, లేపేద్దామా?
ఆ చంపడం మేము వద్దు మామా, నువ్వేమన్నా సొల్యూషన్ ఉంటే చెప్పరా మామా.
అయ్యో, నా పరిస్థితి కూడా అట్లనే ఉంది, నేనెవరికి చెప్పుకోవాలరా? సర్లే, వీటి ధైర్యం కోసం ఏదో ఒకటి చెప్పేద్దాం. హలో
చెప్పు మామా.
మామా, ఇలాంటివన్నీ దోషాల వల్ల జరుగుతుంటాయరా.
నాకు ఇంట్లో ఆల్రెడీ ఇద్దరు దోషాలు ఉన్నారా.
అదే మామా, నాకు తెలిసిన ఒక స్వామీజీ ఉన్నాడు, ఆయన చాలా పవర్ఫుల్. ఆయన ఏమన్నా నీ ఇంటికి వచ్చినాడు ఉన్న దోషాలన్నీ ఎగిరిపోతాయి. ఆయన్ని ఒక్క వారం రోజులు నీ ఇంట్లో పెట్టుకో మామా, నీకున్న దోషాలన్నీ ఎగిరిపోతాయి.
ఓహో అవునా?
అర్థమైందా? నువ్వు మంచిగా ఉద్యోగం చేసుకుంటావు, ఎవరితో మాట్లాడవు, మైనా ముసలిదాంతో అస్సలే మాట్లాడవు. సరేనా? ఉంటా మామా, జాగ్రత్త, ఏం భయపడకు, ఏం ఏడవకు.
సరే మామా, thanks మామా, నువ్వు ఒక్కడివే నా బాధ అర్థం చేసుకున్నావురా. ఇక చూడు నా ఆట.
ఏంది దిష్టి బొమ్మల ఈడే నుంచున్నావు?
అది అది
10 రూపాయల కోసమే కదా. అయినా నువ్వు ఎప్పుడు మారుతావులే. తీసుకో 20 రూపాయలు. ఇచ్చా కదా, మళ్ళేం కావాలి?
అది నా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, నాకేదో దోషం ఉందని చెప్పాడు.
నువ్వు పుట్టడమే ఒక పెద్ద దోషము, మళ్ళీ ఇంకొక దోషమా?
అందుకోసం పూజారి మన ఇంటికి వస్తున్నాడే, నా దోషమంతా తీర్చడానికి. నువ్వు ఒప్పుకోవే ప్లీజ్.
వాణ్ణి నేను కలిపి చెప్పు తీసుకొని తన్నాలి, అప్పుడు గాని జీవితంలో నీకు సిగ్గురాదు.
నీతో ఏం మాట్లాడతలేదు నేను, నా పెళ్ళంతో మాట్లాడుతున్నాను.
మళ్ళీ ఇప్పుడు వాడికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాలా నేను?
చూసారా, నీకు మీ అమ్మకు నేను బాగుపడడం అస్సలు ఇష్టం లేదు.
అంటే ఇప్పుడు వాడొస్తే నువ్వు బాగుపడిపోతావా? చూస్తా, అది చూస్తా నువ్వు ఎంత బాగుపడతావో. దీనికి ఎంత చెప్పినా బుద్ధే రాదు. వాడు అడిగినప్పుడల్లా డబ్బులు తగలబెడుతూనే ఉంటది. వాడేమో జల్సాలు చేసుకుంటూ కూర్చుంటాడు, ఒక్క రూపాయి సంపాదించాడు. గాని వదిలేసే అమ్మా, వాడేదో బాగుపడతా అంటున్నాడు కదా, వాడు బాగుపడడం కన్నా మనకి ఇంకేం కావాలి? ఇంకేం చేస్తానమ్మా, నువ్వే అలా అన్నప్పుడు ఇంకా నాదేముంది చెప్పు. ఇంకేముంది, అంత డాన్స్ చేస్తున్నాడంటేనే అర్థమైతుంది ఆ 10 రూపాయలు కూడా తగలబెట్టేశాడని. అందుకే అంత కవర్ చేస్తున్నాడు ఏడవలేక.
హలో, తీసుకో నీ ముష్టి 20 రూపాయలు.
ఈ టైగర్ టైం వచ్చింది,
ఇప్పటి నుంచి నువ్వే నన్ను అడగాలి. ఎందుకో తెలుసా, మా బాస్ గురుజీ వస్తున్నాడు.
ఎయి నా కొడుకుని.
ఇప్పటి నుంచి నా తలరత మారిపోద్ది. ఇకపైన నువ్వు మీ అమ్మ నా దగ్గర బాబా బాబా అయ్యయ్యా బాబా బాబా అడుక్కోవాలి. ఆ చిల్లర ముష్టి నీకైనా పడస్తా గానీ మీ అమ్మకు అస్సలు ఇవ్వను. Guruji, welcome to my home.
గురుజీ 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 ఏమైంది గురుజీ? గురుజీ గురుజీ ఏమైంది గురుజీ? ఉందిరా, ఈ ఇంట్లో రెండు షాకి డాకి నేను రెండు దయ్యాలున్నాయి. అమ్మా అవునా గురుజీ? ఏమో గురుజీ నాకు తెలీదు. మా ఇంట్లో ఈ రెండు దయ్యాలు తప్ప నాకు ఏ దయ్యాల గురించి నాకు తెలియదు గురుజీ. దానికోసమే వచ్చాను రా, తీస్తాను పదా. రండి గురుజీ, రండి రండి రండి.
ఏ ఎవరయ్యా నువ్వు? అడుక్కున్న వాళ్ళందరూ లోపలికి వచ్చేస్తున్నారు. అడుక్కున్న మాత్రం డైరెక్ట్ గా లోపలికి వచ్చేస్తావా?
ఏ ముసలి, మా గురుజీకి ఏమన్నా అన్నావు అనుకో నిన్ను శపించేస్తాడు. క్షమించండి గురుజీ. Okay okay cool.
చిచి, ఏంటి వీడి దగ్గర మందు స్మెల్ వస్తుంది?
ఓ కొత్త ఇల్లా బాబు? కొత్త ఇల్లే గురుజీ, నేనే కష్టపడి కట్టించా.
ఏదో తేడాగా ఉంది.
అవునయ్యా, నువ్వే చెమటూర్చి కష్టపడి కట్టించావు. మరి నా కూతురు ఏం చేసింది? ఆడుకుందా ఆట బొమ్మలాగా?
అంటే నా పెళ్ళం కూడా సహాయం చేసింది అనుకోండి, నా కష్టమే కదా అదంతా. ఆశీర్వదించండి గురుజీ. జై మియా ఖలీఫా. దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటేనే. టిన్ టిరిన్ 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 టిరిన్.
ఎయి నా కొడుకుని, వెయ్యాన్ని.
ఏంటి అట్లా చూస్తున్నాడు? వామ్మో, కుంపదీసి నా పెళ్ళం ఒంట్లో దయ్యం గేమ్ ఉందా? నేనుండే స్థానం అది ఆ మంచం.
చెప్పు ఇరగదా కొడతా చెత్త నా కొడక.
ఎయి నా కొడుకుని,
నా బెడ్రూమ్ కావాలరా నీకు?
చిచి, వీడు వీడు ముష్టి అవతారం.
సరే గురుజీ, ఆ బెడ్ వైపు చూస్తే నాకే కళ్ళు పీకేస్తుంది. మీకేమైనా బెడ్ కావాలంటే నీ ప్రాణాలు దేస్తుంది అంతే. ఓ అవునా బాబు?
ఎయి నా కొడుకుని,
ఛీ, ఏడు నుంచి వచ్చాడు దొంగ స్వామి.
ఒసే దుష్టురాలా, ఎంత మాట అన్నావే నన్ను, నన్ను అవహేళన చేస్తున్నావా? నిన్ను ఇప్పుడే శపించను గాక.
అబ్బో,
ఉండు, నిన్ను శపించేస్తా.
ఇదేంది మందు వాసన లాగా వస్తుంది?
అయిపోయింది నాకు ఖతం.
ఎయి నా కొడుకుని, వెయ్యాన్ని.
అమ్మో, వీళ్ళకి తెలిసిపోయింది ఏంటి? అది మేము చాలా రోజులు హిమాలయలో యోగ యజ్ఞాలు చేసి సంపాదించుకున్న తీర్థం ఇది.
అబ్బో, చూసినాంలే
అది మా గురుజీ అంటే. గురుజీ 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 మీరు శాంతించండి గురుజీ, ఆమె మాటలేం పట్టించుకోకండి గురుజీ, ఆమె ఒట్టి పిచ్చిది. క్షమించండి గురుజీ, క్షమించండి క్షమించండి క్షమించండి.
చూసినాంలే అయ్యా నీలాంటోళ్ళని.
నేను కూర్చునేస్తున్నాను, మీరు సావు మీరు సావండి.
తుస్ బాబాకి జై, తుస్ బాబాకి జై. ఓ మీ మియా ఖలీఫా.
మియా ఖలీఫానా?
నువ్వంత హార్ష్గా.
గురుజీ, అదేంటి మీ నోట్ల నుంచి ఏదో కారుతుంది?
అయిపోయింది నాకు కథ.
అది నా నోట్ల నుంచి గంగాజలం ఉప్పొంగిపోతుంది నాయన. రండి ఆస్వాదించండి.
చిచి, వాడి నోరు మొత్తం డ్రైనేజర్ కంపోస్తుంది. చి. చిచి.
ఎంత చెప్పినా వీళ్ళు మారనే మారరు. గురుజీ, నాకు రా నాయనా రా, ఆస్వాదించు. నాకే గురుజీ, నాకే. వాళ్ళకి ఇవ్వకపోయినా పర్లేదు. చల్లగా ఉండు నాయన. అమ్మయ్యా, నిజంగా ఇది అమృతంలా ఉంది గురుజీ.
చిచి.
తుస్ బాబా గారు, అదే నేను మీ సేవలన్నీ చేసుకున్నాను కదా తుస్ బాబా. అవును భక్త. మరి నా జీవితం మంచిగా సెటిల్ అవుతుందా? ఉద్యోగం వస్తుందా? ఇంకా అయ్యో నాకు పిల్లలు పుడతారా? పుడతారు నాయన, కానీ నువ్వు ఒప్పుకుంటే. అయ్యో నేను అక్కడ పోతేనే పుడతారు నాయన. ఒరే దొంగ బాబా, ఇంతవరకు నా పెళ్ళమే నన్ను బెడ్రూమ్ లోకి రానిలేదు, నువ్వు పోతానంటావా?
అంటే బాబు నా ఉద్దేశం.
సారీ.
నీలాంటి వాళ్ళ వల్లనే అలాంటి వాళ్ళు తయారయ్యేది. నువ్వు ఊరుకో అమ్మా.
క్షమించు.
ఇగో చూడండి, మీరు ఇంట్లో ఏ పని చేయకపోయినా పర్లేదు, నేను చూసుకుంటాను, మీరు హ్యాపీగా ఉండండి. అంతేకాని ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి నా పరువు మాత్రం తీయకండి. నువ్వు మంచిగా ఉండడమే నాకు కావాలి, అంతేగాని అందరిలో నవ్వుల పాలవ్వడం కాదు. ఎన్ని రోజులైనా పర్లేదు, ఇంట్లో కూర్చొని మంచి జాబ్ ట్రై చేసుకో. అంతవరకు నేను చూసుకుంటా ఇల్లుని, సరేనా?
సరే.
సర్లే గానీ ఇంట్లో రెండు గిన్నెలు మిగిలిపోయినా కడిగేసేయ్.
చిచ్చి, వీళ్ళు ఈ జన్మకు మారరు. సరే.
హాయ్ అండి, అదే చూసారు కదా కోటి గాడి కష్టాలనే సిరీస్ ని.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
Please do like, share, subscribe.
అంతేగా అంతేగా.